అమ్మగారు సంతకం సంపాదకురాలు సబిత గారు, అసోసియేట్ ఎడిటర్ సంజీవ్ రెడ్డి గారు, ఇప్పటిదాకా మాట్లాడి ప్రసంగించి వెళ్ళినటువంటి పట్టణ ప్రముఖులు, మేధావులు అందరికీ నా శుభాకాంక్షలు. సభ ప్రారంభమైనప్పుడు సోదరుడు సంజీవ్ రెడ్డి ఏమన్నాడంటే, ఏముంది అన్న, ముగ్గురే ఉండరు, గంట సేపట్లో అయిపోద్ది సమావేశం అని చెప్పాడు. కానీ ఒక్కొక్కరు మాట్లాడిస్తే ఒక్కొక్క గంట, కనీసం ఒక్కొక్క గంట మాట్లాడవలసిన వాళ్ళు, మాట్లాడగలిగినంత వాళ్ళు మాట్లాడారు. ఇప్పుడు నిజానికి ఒక రోజు కాదు కదా, ఒక 2 రోజులు 3 రోజులు అందరితోని ఒక్కొక్క టాపిక్ ఒకరికి ఇచ్చేసి ఒక సామాజిక ఉపన్యాసాల కార్యక్రమం ఒకటి పెట్టేసి ఆ ఉపన్యాసాలన్నింటినీ ఇట్లా ఈ పరిణామాలు విపరిణామాల సిరీస్లో పుస్తకంగా చేస్తే బాగుంటుందని నాకు సూచించాలనిపిస్తుంది. ఇప్పుడు నాకు 2 బాధ్యతలు అప్పచెప్పిండ్రు. ఒకటి సమీక్ష, అంతకంటే ముందు ఒకటి ఆవిష్కరణ అని. ఈ ఆవిష్కరణ ప్రారంభించి సమీక్ష కోసం ఇంతసేపు నేను ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నా. కాకపోతే ఆ ఎదురు చూడడం వల్ల నాకు ఏం మిగలకుండా అయిపోయింది. ఆ సమీక్ష అంతా జరిగిపోయింది. సంజీవ్ రెడ్డి గారి వ్యక్తిత్వము, ఈ పుస్తకాలు ఉన్నటువంటి వ్యాసాలలో ఉన్నటువంటి సారాంశము, ఇదంతా సమీక్ష చేయడం జరిగిపోయింది. అయినా 2-3 నాకు తెలిసిన విషయాలు మాట్లాడుకుందాం. నేను బోధన నర్సిరెడ్డి, రిటైర్డ్ టీచరు. ఇప్పటికీ 3 పుస్తకాలు, పేగుబంధం అనే కథల సంపుటి, బతుకుపోరు అని కవితల సంపుటి విద్యార్థిగా ఉన్నప్పుడే అచ్చువేసి ఉంటేనే, త్వరలో 2 పుస్తకాలు కత్తిని గాయపరుద్దాం, తేనె మరక అనే 2 కవిత్వం పుస్తకాలు రాబోతున్నాయి. నేను ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉదయం పత్రికలో పనిచేశాను. అప్పట్లో ఈ మిర్యాలగూడకు మిట్టపల్లి శ్రీనివాస్ ఉదయం పత్రికలు పనిచేస్తున్నప్పుడు నేను రామన్నపేట నుండి చేశాను. ఆ సమయంలోనే ఒక జిల్లాకు సంబంధించేటువంటి ఒక సాహిత్య వ్యాసం రాసే అవసరం వచ్చింది. ఆ సందర్భంలో నాకు సంజీవ్ రెడ్డి పరిచయం కాకముందే సంతకం పత్రిక పరిచయం. జిల్లాల నుంచి వస్తున్నటువంటి ఉత్తమ పత్రికల్లో క్రమం తప్పకుండా వస్తున్నటువంటి పత్రికల్లో సంతకం ఒకటి అని చెప్పి ఆ రోజే పేర్కోవడం జరిగింది. ఆ తర్వాత నాకు సంజీవ్ పరిచయం అయ్యాడు. మా అత్తగారు ఊరు అప్పాజిపేట, వాళ్ళ ఊరు పక్కనే ఉన్న ఔరవాణి. మా శ్రీమతి గారు ఇద్దరు చదువుకు సహాధ్యాయులు. అట్లా బాదరాయణ సంబంధం కూడా ఉంది మాకు. ఆ అభిమానంతోనే నన్ను ఇక్కడికి పిలిచి మీ అందరూ పరిచయం అయ్యే అవకాశం కల్పించారు. అందుకు ధన్యవాదాలు.
అంటే వాగర్ధావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మహాకవి కాళిదాసు రఘువంశం ప్రారంభం చేస్తూ ఈ శ్లోకం రాసుకుంటాడు. దీని అర్థం ఏంటంటే, వాక్కు అర్థంలాగా కలిసి ఉన్నటువంటి జగత్పితలైన పార్వతీ పరమేశ్వరులకు నమస్కరిస్తున్నాను అని దాని అర్థం. అయితే ఈ పార్వతీ పరమేశ్వరులు ఉన్నారా, వాళ్ళకి మనం నమస్కరించాలా, అవసరం ఉందా లేదా అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే, మన ప్రగతిశీల ప్రశ్నని కాసేపు పక్కన పెట్టి ఆలోచిస్తే, అక్కడ ఆయన చెప్పినటువంటి వాక్కు అర్థం, వాక్కు అర్థంలాగా కలిసిపోవడం అంటే మనం ప్రతి మాట అర్థవంతంగా ఉండాలనేటువంటి ఒక సందేశం ఉంది అందులో. ఆ వాక్కు అర్థంలాగా కలిసిపోయినటువంటి మాటలను మాత్రమే తన వ్యాస అంశాలుగా తీసుకొని వేసినటువంటి పుస్తకం ఈ రెండు పుస్తకాలు. నేను పుస్తకంలో ఉన్నటువంటి ప్రతి శీర్షికను విడివిడిగా చెప్పాలని అనుకున్నాను, కానీ ప్రతి శీర్షికలో ఉన్నటువంటి అంతఃసూత్రం ఒకటే. వ్యాసాలలో సామాజిక వ్యాసాలు, రాజకీయ వ్యాసాలు, సాహిత్య వ్యాసాలు, హాస్యరస సంబంధమైనటువంటి వ్యాసాలు, ఇట్లా రకరకాల వ్యాసాలు ఉంటాయి. ఇందులో ఉన్నాయన్నీ కూడా సామాజిక, రాజకీయ సంబంధాలు, ఇంకా మనోవైజ్ఞానిక వ్యాసాలు అనదగ్గ వ్యాసాలు ఉన్నాయి ఇందులో. మనకి విలువలన్నీ మారిపోతున్నాయి సమాజంలో. మాయమైపోతున్నాడమ్మో మనిషన్నవాడు, మచ్చుకైనా కానరాడు, మానవత్వం ఉన్నవాడు అనే ఒక ఆవేదన కవిది. అట్లనే విలువలు మారిపోతున్నాయి అంటున్నాం. ఈ విలువలు మారిపోవడం అంటే ఏమిటి? సామాజిక విలువలు మారిపోవడంతో పాటుగా సంబంధాలు, అర్థాలు, స్త్రీ పురుష సంబంధాలు, పిల్లలు తల్లిదండ్రుల మధ్య సంబంధాలు, ఇవన్నీ ఒకప్పటిలాగా లేకుండా మనందరికీ ఆవేదన కల్పిస్తున్నాయి. అటువంటి ఆవేదనకు సంబంధించినటువంటి తన వ్యక్తీకరణలే ఈ వ్యాసాలు. మనకి వ్యాసాలు ఒక సాహిత్య వ్యాసమైనా ఏదైనా వ్యాసం రాసినా ఒక సృజనాత్మక సాహిత్య ప్రక్రియ, కథ, నవల, కవిత ఏది రాసినా కూడా మనం ఒక నాలుగైదు అంశాలను దృష్టిలో పెట్టుకొని రాస్తాం రచయితలం. సమకాలీనత, సమగ్రత, సార్వజనీనత, ఇటువంటి పదాలు. సమకాలీనత అంటే మనం ఇవాళ ఉన్నటువంటి సొసైటీలో ఏ మార్పు కోరుకుంటామో దాని గురించి రాసి ఒక సమకాలీన అంశం మీద వివరించి వదిలేస్తాం. దాని రిలవెన్స్ వాళ్ళు ఎప్పుడైనా చదువుకొని, ఏ కాలంలో చదువుకున్న వాళ్ళకైనా ఆలోచన తెప్పిస్తాయి. అటువంటి తాత్విక నేపథ్యం కలిగినటువంటి వ్యాసాలు ఇవి. మన ఇక్కడ అంశం ఈ రెండు పుస్తకాలలో ఉన్న వ్యాసాలలో ఒకటి సాధారణీకరణ ఒకటే, అదే వ్యక్తులలో సమాజంలో రావాల్సిన మార్పు, మానసికంగా రావాల్సినటువంటి మార్పు. ఏది చెప్పడు ఇక్కడ. ట్రంప్ వెనిజులా మీద దాడి చేయడం అన్యాయమనో, లేకపోతే మన కాంగ్రెస్, బీఆర్ఎస్ రాజకీయాల గురించో ఎక్కడా ఒక నిర్దిష్టమైనటువంటి రాజకీయ అంశం మీద కానీ, ఇంకా ఏ ఇతర సమకాలీన అంశాల మీద కానీ నిర్దిష్టంగా ఏది చెప్పడు. కానీ అందరూ ఆలోచించాలి. మనం ఇది చదువుకుంటే ట్రంప్ అన్యాయం అంటాం, ఇది చదువుకుంటే ఈ ప్రభుత్వ పరిపాలన అన్యాయం అంటాం, ఈ అధికారి అవినీతిపరుడు, వీడిని ఎండగట్టాల్సిన అవసరం ఉంది అని మనకు ఒక ఆలోచన, ఒక ఆవేశం వస్తుంది. అదే ఈ పుస్తకంలో రచయిత ఎంచుకున్నటువంటి లక్ష్యం అనుకుంటాను. అందుకు ఆయన కృతకృత్యుడయ్యాడని నా అభిప్రాయం. ఇవాళ ఈ మేము విద్యార్థులుగా ఉన్నప్పుడు ఒక 50 సంవత్సరాల కింద యూనివర్సిటీలో, డిగ్రీ కాలేజీలో చదువుకొని ఉద్యమాలు చేసినప్పుడు ఉన్నటువంటి పత్రికా స్వేచ్ఛ, వాక్ స్వాతంత్ర్యము ఇవన్నీ ఇవాళ లేవు. 80, 82లో నేను విశ్వవిద్యాలయ విద్యార్థిగా ఉన్నప్పుడు అసెంబ్లీకి ఎదురుగా నిలబడి స్లోగాన్లు ఇచ్చినాం. బ్రెజ్నెవ్ ఇండియాకు వస్తున్నప్పుడు "బ్రెజ్నెవ్ గో బ్యాక్" అన్నాం. నిజానికి ఆ బ్రెజ్నెవ్ ఎందుకు గో బ్యాక్ అప్పుడు అవగాహన లేకపోయినా కూడా స్వేచ్ఛగా ఇవాళ అసెంబ్లీ ముందు గాంధీ బొమ్మ దగ్గర నిలబడి స్లోగాన్స్ ఇచ్చినాం ఆ రోజు. ఆ రోజు పోలీసు వాళ్ళు ఎవరు మమ్మల్ని, నిజానికి అప్పుడు కూడా ఇట్లనే మన ఎన్కౌంటర్లు, నిర్బంధాలు జరుగుతున్న రోజులే, కానీ మాట్లాడడానికి స్వేచ్ఛ ఉంది. అక్కడ ఎవరు మమ్మల్ని అక్కడ పోకుండా అడ్డుకోలే. కానీ ఇవాళ రిటైర్ అయినటువంటి ముసలి ఉపాధ్యాయులు, ముసలి ఉద్యోగులు తమ కోరికలను తెలుపుకోవడానికి ఇందిరా పార్క్ దగ్గర మాకు అవకాశం ఇవ్వండి, ఒక ధర్నా చేస్తాము, ఒక సభ పెట్టుకుంటామంటే ఇవాళ ఉన్న ప్రభుత్వాలు అనుమతి ఇవ్వడం లేదు. అంటే మనం ఎటు వెళ్ళాం? 50 సంవత్సరాల తర్వాత మనకు ఉన్నటువంటి హక్కులు ఎంత కోల్పోయామో ఒకసారి ఆలోచించుకోవాలి. అట్లనే మనకి ఇప్పుడున్న మా ఏజ్ వాళ్ళు ఒక